Hello guys, welcome back to my channel. ఈరోజు ఒక అందమైన పాటతో మీ ముందుకు వచ్చాను. రోలెత్తలేను రోగాలెత్తలేను ఓయమ్మ, చామంతి కడియాల చేతులెత్తలేను. ఆహుం ఆహుం. రోలెత్తలేను రోగాలెత్తలేను ఓయమ్మ, చామంతి కడియాల చేతులెత్తలేను. ఆహుం ఆహుం. చెలులందరూ కూడి చకచక రావమ్మ, చందనాల పసుపు చేరి దంచంగా, ఈ కుందనాల పసుపు కుదుపు దంచంగా. రోలెత్తలేను రోగాలెత్తలేను ఓయమ్మ, చామంతి కడియాల చేతులెత్తలేను. ఆహుం ఆహుం. రమణులంతా వచ్చి రంగవల్లలు తీర్చి రోళ్లను పూజించి వేల్పులను వీడి. ఆహుం ఆహుం. రమణులంతా వచ్చి రంగవల్లలు తీర్చి రోళ్లను పూజించి వేల్పులను వీడి. ఆహుం ఆహుం. ముగ్గురమ్మల ముక్కటి దేవతలు రారండి, మా అమ్మాయి పెళ్ళికి ఆహ్వానం ఇది మీకు. ఆహుం ఆహుం. మా అబ్బాయి పెళ్ళికి ఆహ్వానం ఇది మీకు. ఆహుం ఆహుం. పసిడి మనసులతో పసుపు సృజించి దివ్య వాక్కులతో దీవించి పోరండి. ఆహుం ఆహుం. పసిడి మనసులతో పసుపు సృజించి దివ్య వాక్కులతో దీవించి పోరండి. ఆహుం ఆహుం. పసుపును దంచేరు పడుతులంతరు చేరి పచ్చగా నూనెలో పరగెల్లమాని. ఆహుం ఆహుం. పసుపును దంచేరు పడుతులంతరు చేరి పచ్చగా నూనెలో పరగెల్లమాని. ఆహుం ఆహుం. పసుపు కుంకుమలతో పండు ముత్తైదువులు శుభమని పలుకుచు సుందరంగులంతా. ఆహుం ఆహుం. దంచి దంచి వదనలు అలసిపోయారే ఓయమ్మ, పలహారాలు పెట్టి పైకి లేపండి. ఆహుం ఆహుం. దంచి దంచి వదనలు అలసిపోయారే ఓయమ్మ, పలహారాలు పెట్టి పైకి లేపండి. ఆహుం ఆహుం. చెరిగి చెరిగి చిలులు అలసిపోయారే ఓయమ్మ, చెరుకు రసాలతో సేద తీర్చండి. చందన తాంబూలం చెంగున పెట్టండి. ఆహుం ఆహుం. చెరిగి చెరిగి చిలులు అలసిపోయారే ఓయమ్మ, చెరుకు రసాలతో సేద తీర్చండి. చందన తాంబూలం చెంగున పెట్టండి. ఆహుం ఆహుం. రోలెత్తలేను రోగాలెత్తలేను ఓయమ్మ, చామంతి కడియాల చేతులెత్తలేను, ఆహుం ఆహుం. రోలెత్తలేను రోకలెత్తలేను ఓయమ్మ, చామంతి కడియాల చేతులెత్తలేను. చెలులందరూ కూడి చకచక రావమ్మ, చందనాల పసుపు చేరి దంచంగా, ఈ కుందనాల పసుపు కుదిపి దంచంగా. చెలులందరూ కూడి చకచక రావమ్మ, చందనాల పసుపు చేరి దంచంగా, ఈ కుందనాల పసుపు కుదిపి దంచంగా, ఆహుం ఆహుం. ఇది పెళ్ళిలో పాడుకునే పాట అండి. పసుపు దంచుకునేటప్పుడు పాడుకునే పాట అండి ఇది. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.